Hari ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా ఉగాది సంవత్సర ఫలితాలు మనం చూసుకున్నట్లయితే, ఈ సంవత్సరం తులారాశి వారి యొక్క ఆదాయ వ్యయాలు ముందుగా చూసుకుంటే ఆదాయం పదకొండు ఈ సంవత్సరం, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం అంటే గౌరవించేవారు ఇద్దరు, అవమానించేవారు ఇద్దరు. అంటే ఈ సంవత్సరం ఆదాయం అనుకూలంగా ఉంది తులారాశి వారికి. ఒకంత తులారాశి వారికి పంచమ నుంచి శని షష్టమ స్థితిలోకి రావటం, ఇప్పటివరకు అష్టమ స్థితిలో ఉన్న బృహస్పతి భాగ్యస్థితిలోకి రావటం, రెండు వేల ఇరవై ఐదు మే పదహారు నుంచి గురుబలం, ఏప్రిల్ ఒకటి నుంచి శని బలం దక్కేటువంటి సంపూర్ణంగా తులారాశి వారికి ఒకంత అదృష్ట సంవత్సరంగానే రెండు వేల ఇరవై చెప్పుకోవచ్చు. ఏమిటండి, ఇప్పటివరకు వ్యాపారాల్లో అభివృద్ధి లేదు, అనుకూలత లేదు, ఉద్యోగ విషయాల్లో ఒత్తిడి, రుణ సమస్య, ధన సమస్య, ఇవన్నీ కూడా నివృత్తి అయ్యే సంవత్సరంగా రెండు వేల ఇరవై చెప్పుకోవచ్చు. ఇక ఈ విశ్వావసు నామ సంవత్సరంలో తులారాశి వారికి షష్టమ శనైశ్వరుడు గోచారవశాత్తు ఆత్మవిశ్వాసాన్ని, వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థిక పురోభివృద్ధి అంటే ఆర్థికంగా ఫైనాన్షియల్గా కొంత ఊరట లభించే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మొదటి ఆరు మాసాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మే పదహారు నుంచి గురుబలంతో కూడుకున్నటువంటి తులారాశి వారికి గృహంలో శుభ కార్యక్రమాలు, విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉండటం, విద్యా ఉత్తీర్ణత, విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు, కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోవటం, ఆరోగ్య విషయాల్లో సానుకూల పరిస్థితులు కలగటం, పుణ్యక్షేత్ర దర్శనాలు, నూతన వస్తువాహన క్రయ విక్రయాలు, వివాహాది శుభ కార్యక్రమాలు చేసుకోవటం, సంతానార్థులకు శుభవార్తలు వినటం, అన్నింటా ఒకంత శుభవార్తలు కలిగేటువంటి సంవత్సరంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒకంత యోగకాలంగా ఉండేటువంటి రాసులలో ఒకటైనటువంటి తులారాశి ఈ సంవత్సరం కూడా చక్కటి విజయాలు అందించేటువంటి ఫలితాలు సాధించుకుంటున్నారు తులారాశి వారు. మరి అష్టమ బృహస్పతి, పంచమ శనైశ్వరుడి ప్రభావం గత సంవత్సరాల్లో ఆగిపోయి నెట్టుకు రాలేక ఒక విధంగా చాలా ఆర్థికంగా అణిగిపోయి పడిపోయినటువంటి తులారాశి వారికి షష్టమంలో శనైశ్వరుడు రావటం, చిన్న తరహా వ్యాపారాలు కానీ, కన్స్ట్రక్షన్ సైడ్ కానీ, electricals, electronics, real estate, cloth business, finance రంగాలు, లిటిగేషన్ వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు అన్నింటా కూడా విజయాలు సాధించుకుంటారు. అంటే అవకాశాలు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుపాటు కలుగుతుంది. ఈ రాశి వారికి అష్టమ బృహస్పతి నుంచి భాగ్యస్థిత బృహస్పతి యొక్క ప్రభావంతో గురుబలాన్ని పూర్తిగా పొందుతారు మే నుంచి తులారాశి వారు. గతం నుంచి ఉన్న సమస్యలన్నీ కూడా న్యూట్రల్ అయ్యి ఒక పాజిటివ్ ఉత్సాహంతో ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మొత్తం శుభ ఫలితాలు కలుగుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, కోరుకున్న ప్రాంతాలకు ఉద్యోగ మార్పులు జరిగేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి ఈ సంవత్సరం మేలోపు మీ ప్రమోషన్స్ కానీ, ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పులు కానీ చాలా ప్రోత్సాహకరంగా అనుకూలంగా ముందుకెళ్లే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి వ్యవసాయదారులకు సానుకూల పరిస్థితులు కలుగుతున్నాయి. రెండు పంటలు యోగిస్తున్నాయి. ఎరుపు రంగు విత్తనాలు, మిర్చి, గోధుమలు, కందులు, చక్కగా అపరధాన్యాలు కూడా ఈ సంవత్సరం సానుకూలంగా ఉంది. కార్మికులు, కర్షకులు కూడా ప్రోత్సాహకరంగా ఉంది. షష్టమ శనేశ్వరుడు సంచారం వల్ల మనతో పనిచేసేటువంటి ఉద్యోగంలో కింద స్థాయి వారి దగ్గర నుంచి ఒక వ్యవస్థల్లో వ్యవస్థకు తోడ్పడేటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంది. అంటే వ్యవస్థల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. గౌరవ గౌరవ మర్యాదల్ని పెంచుకునేటువంటి సంవత్సరంగా ఉంటుంది. ఈ రాశి వారికి సప్తమాధిపతి అయినటువంటి కుజుని యొక్క మార్పు, అంటే రావాల్సిన ధనం విషయంలో ఆగిపోయి ఫెడపై కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఆర్థిక స్తబ్దత కలిగినటువంటి తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే నుంచి ఈ ఆర్థిక స్తబ్దత నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఉపశమనమేనా అంటే పూర్తి మార్పు రాదా అంటే మే తర్వాత నుంచి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆర్థిక వెసులుబాటు దక్కుతుంది. కాబట్టి ఆర్థిక అవకాశాలు, ఆర్థిక ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. సినీ కళారంగాల వారికి, చిన్నపాటి నటులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు లభిస్తాయి. సినీ రంగాల్లో ఒక ఉత్సాహవంతమైన కార్యాచరణ తులారాశి వారు పొందుతారు. ఆర్థిక విషయాల్లో పురోభివృద్ధి లభిస్తుంది. చక్కగా గతం నుంచి ఎదురు చూస్తూ మీ కష్టానికి మంచి ఫలితాల కోసం చూసేటువంటి వారికి ఈ సంవత్సరం యోగదాయకమైన సంవత్సరంగా తులారాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం కుజదోషాలు, కాలసర్పదోషాలు, నాగదోషాలు, పితృదోషాలు ఉండేటువంటి అన్ని రకాల దోషాలకి కూడా తులారాశి వారికి గురుబలంతో మే పదిహేను తర్వాత నుంచి పంచమంలోకి రాహు ప్రవేశం, భాగ్యస్థితిలోకి గురు ప్రవేశంతో ఒకంత అన్ని రకాల దోషాలకు చెక్ పెట్టి శుభ కార్యక్రమాలు చేసేటువంటి సంవత్సరంగా తులారాశి వారు చెప్పుకోవచ్చు. అంటే కుటుంబంలో మీ పిల్లల విషయాల్లో, విద్యార్థులకు వీసా సమస్యలు, ఆగిపోయిన వీసాల నుంచి విదేశీ ప్రయాణాలకు వెళ్ళటం, విదేశీ ఉద్యోగాలు సంపాదించడం, వీసాలో గ్రీన్ కార్డు కోసం ఎదురు చూసేవారు, విదేశాల్లో ఉండేటువంటి వారు, స్థిరపడేటువంటి వారు, మీ ప్రయత్నాలు బలోపేతం అవటం, ఆర్థిక పరిస్థితులు చక్కగా మంచి మార్పులు రావటం, నూతన గృహ నిర్మాణాలు ప్రారంభం చేసే వారికి, గృహ మార్పులు కోరుకునే వారికి కూడా ఈ సంవత్సరం గృహ మార్పులు, కొత్త గృహప్రవేశాలు అవ్వటం కొత్త గృహాల్లోకి. మరి ఇప్పటికీ ఏ సంకల్పం ప్లానింగ్ లేని వారికి కూడా ఒక చిన్న సంకల్పం అంటే చేద్దామనే ఒక చిన్న ప్రయత్నంతో మీకు రుణాలు దొరకటం కానీ, వెంటనే కొత్త గృహంలోకి ప్రవేశం చెందడం, అంటే కాలం కలిసి వస్తే ఆకస్మికంగా మనకు అన్నీ కూడా దైవ సహాయంతో, భగవత్ అనుగ్రహంతో మనం అలా అనుకోగానే వాళ్ళే బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడం, రుణగ్రస్తులను చేయటం. అయితే రుణగ్రస్తులు అయినప్పటికీ కూడా గృహ నిర్మాణంలో కొత్త ఇళ్లల్లోకి వెళ్ళటం అనేది ఒక యోగంగా మనం చెప్పుకోవచ్చు. అలా ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడేటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు చెప్పుకోవచ్చు. ఈ విశ్వావసు అనేటువంటి నామ సంవత్సరంలో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, రుణ సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు, కుటుంబంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది, కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఒకంత శ్రద్ధ వహించడం అనేది తులారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఎందుకంటే షష్టమంలో ఉండేటువంటి ఆరు గ్రహాల ప్రభావం నుంచి కొద్ది కొద్దిగా ఉపశమనాన్ని పొందుతూ జూన్ జూలై తర్వాత నుంచి తులారాశి వారికి కుటుంబ విషయాల్లో ఒకంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోండి. అయితే గురుబలం ఉన్నప్పటికీ కూడా మానసికంగా కొంత కుటుంబంలో ఆరోగ్యపరమైన ఖర్చులు కానివ్వండి, ఆరోగ్యపరమైన విషయాల్లో పెద్దల విషయాల్లో కానీ కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. అందుకనే నరఘోష పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం తులారాశి వారు చెప్పదగ్గ సూచన. మనం చేసే వ్యాపారం కానీ, వ్యవహారం కానీ, కన్స్ట్రక్షన్ సైడ్ కానీ పెద్ద మొత్తాల్లో మీరు ప్రారంభం చేయటం, మీకు జరిగే మంచి కొద్దిగా అయితే ఏదో బాగా జరగబోతుందని చెప్పుకోవటం వల్ల ఇంకా నరఘోష పెరిగి మనకి ఇవ్వవలసినటువంటి ధనం విషయంలో కూడా వాడు కావాలని కొంత ఆలస్యం చేయటం అనేది నరఘోష కిందకి మనం తీసుకోవచ్చు. అలా తులారాశి వారికి ఇలాంటి ఇబ్బందుల నుంచి మనం ఉపశమనాన్ని పొందేటువంటి పరిహారాలు మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వ్యవసాయదారులకు చాలా సానుకూలంగా ఉంది. రెండు పంటలు యోగిస్తాయి. మామిడి చక్కగా ఈ సంవత్సరం జో వరి, జొన్న, గోధుమ ఈ పంటలన్నీ కూడా చాలా సానుకూలంగా ఉంది. మిర్చి పంటల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ఇటు దీర్ఘ సంచార గ్రహాలైన గురుగ్రహం, అటు శనిగ్రహం యొక్క పూర్తి అనుకూల పరిస్థితులు తులారాశి వారికి కలగటం, ఒకంత గత సంవత్సరాల కన్నా ఫైనాన్షియల్గా ఒక బడ్డెల్లో ఒత్తిడితో ఉండేటువంటి తులారాశి వారికి చాలా వరకు బరువులు దించినట్టుగా మే జూన్ తర్వాత నుంచి కొద్ది కొద్దిగా ఉపశమనాన్ని పొంది మంచి మార్గదర్శకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అంటే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఆర్థిక పురోభివృద్ధికి, ఆర్థిక బలోపేతానికి మనకు అవకాశాలు పెరుగుతున్నాయి. కాబట్టి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో జాగ్రత్తలు పాటించండి, మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. మనం చేయబోయేటువంటి పనులు ముందుగానే చెప్పడం వల్ల కొంత అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. వ్యవహారాన్ని తగ్గించుకుని వ్యాపారం మీద శ్రద్ధ పెట్టడం, చదువు విషయాల్లో ఫోకస్ పెంచుకోవటం, అనుకున్న పని మీద శ్రద్ధగా పని పూర్తి చేయటం, దైవబలాన్ని పొందటం, ఈ గురుబలంతో కూడుకున్నటువంటి కార్యాచరణ వల్ల ఈ సంవత్సరం రాజకీయ నాయకులు కూడా మంచి గుర్తింపు, సంఘంలో గౌరవ మర్యాదలు, మీరు చేయాలనుకున్నటువంటి పనిలో చిన్న విషయం, చిన్న పని అయినప్పటికీ కూడా మంచి గుర్తింపు పొందడానికి తులారాశి వారికి ఈ సంవత్సరం చాలా యోగదాయకమైన సంవత్సరంగా చెప్పుకోవచ్చు. అందుకని ఈ రాశి వారికి ప్రతి వ్యవహారంలో ఒక చక్కటి ప్రోత్సాహకరమైన సంవత్సరంగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. స్త్రీలకు ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. గృహంలో శుభ కార్యక్రమాలు చేస్తారు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మరి ఇండైజెషన్ ప్రాబ్లం, నర్వస్ ప్రాబ్లం, తలనొప్పి, నిద్ర పట్టకపోవటం, ఆందోళన, మానసిక అనిశ్చిత, రుణ సంబంధితమైనటువంటి ఒత్తిడి, తీవ్ర ఆలోచనల నుంచి ఉపశమనాన్ని.